ఫ్రెండ్స్, మన జీవితంలో మనం ఎన్నో తప్పులు చేస్తుంటాం. తప్పు చేయడం అనేది మానవ నైజంగా మారిపోయింది. చిన్నది చేసినా పెద్దది చేసినా దేవుని దృష్టికి మాత్రం తప్పు తప్పే కదా. కానీ దేవుని మహాకనికరము చొప్పున ఆయన పాదాల చెంత మనకు కృప దొరుకుతుంది. కానీ మనలోనే కొందరు తమలోనే తప్పులుంచుకొని వారిలోనే ఎన్నో లోపాలుంటాయి. కానీ వాటిని సరిచేసుకోకుండా ఎదుటి వ్యక్తిని మాత్రం తప్పుపడతారు. ఎదుటి వ్యక్తి యొక్క లోపాలు ఎత్తి చూపిస్తారు. అలాంటి వారిని దేవుడు ఏమంటున్నారో తెలుసా? ఒక్కసారి మీరే చదవండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము మూడు నాలుగు ఐదు వచనాలు. నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఎలా? నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనమ్మని చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము, అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడు.